హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వికారాబాద్ మార్కెట్కి వచ్చిన గేదెలన ఇందులో లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై ఇలా ఉన్నాయి. లక్ష ముప్పై నుంచి తొంభై వేల వరకు ఉన్న గేదెలు అనేవి చూడండి. ఈరోజు బాగానే వచ్చినాయి అన్న. ఒకవేళ వీటికి సంబంధించిన రేట్లు కావాలంటే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కదానికి ఒక్కొక్క రేట్ ఉంది, నేను మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన చూడండి, ఓకేనా. ఇగో దీనికైతే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు అన్న. పూటకు ఐదు లీటర్లు అయితే గ్యారెంటీ ఇస్తారు. ఇప్పుడు రెండో ఈతకు ఉందని చెప్పారు అన్న వాళ్ళు. ఇగో చూడండి, ఒక్కదానికి ఒక రేట్ చెప్తారు అన్న, ఓకేనా. ఇగో ఇది లక్ష రూపాయలు, లక్ష లక్ష పదేమో, ఇది లక్ష పదేమో చెప్పిరన్న. వీటికి సంబంధించిన రేట్లను షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈరోజు మన వికారాబాద్ మార్కెట్లో ఇదంతా.